అందరికీ నమస్తే అండి. రాజ్యసభ ఎన్నికలు ఫిబ్రవరి 27వ తేదీన జరగబోతున్నాయి. సో 3 స్థానాల కోసం ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక్కో రాజ్యసభ అభ్యర్థికి 44 ఓట్లు కావాలి. సో ఈ 3 స్థానాలకి కూడా 132 మంది ఎమ్మెల్యేల బలం సరిపోద్ది. ఆ బలం వైసీపీకి పుష్కలంగా ఉంది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ఈజీగా ఈ 3 రాజ్యసభ స్థానాలను గెలుచుకోగలదు. సో అందుకే ఈరోజే ఇందాకే సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ఆ వైసీపీ అభ్యర్థులకు, ఆ ముగ్గురు అభ్యర్థులకు కూడా బీఫామ్లు ఇచ్చారు. మీరు ఆ పక్కన ఫోటో అది చూడొచ్చు. సో ఇందాకే క్యాంప్ ఆఫీస్లో ముగ్గురు అభ్యర్థుల్ని పిలిపించి బీఫామ్లు ఇచ్చారు. సో వైసీపీ రెడీ అయింది. వైవి సుబ్బారెడ్డి గారు, గొల్లబాబురావు గారు, మేడా రఘునాథ్ రెడ్డి గారు. సో వీళ్ళ ముగ్గురికి కూడా ఎమ్మెల్యేల బాధ్యతలు కూడా అప్పచెప్పారు. మీరే ఎమ్మెల్యేలను కాపాడుకోండి, కొంతమంది ఎమ్మెల్యేల పార్టీ మారే అవకాశం ఉంది. సో మీరు ఒక్కొక్క 44 మంది ఎమ్మెల్యేలు కాబట్టి చెరొక 50 మంది ఎమ్మెల్యేలను కోఆర్డినేట్ చేసుకోండి అని చెప్పి ఒక్కొక్కరికి 50 మంది ఎమ్మెల్యేలను అప్పచెప్పేశారు. అలా వైవి సుబ్బారెడ్డి గారు కొంతమంది ఎమ్మెల్యేలతో కోఆర్డినేషను, గొల్లబాబురావు గారు కొంతమందితో, మేడా రఘునాథ్ రెడ్డి గారు కొంతమందితో కోఆర్డినేట్ చేసుకుంటున్నారు. వాళ్ళందరినీ జాగ్రత్తగా కాపాడుకుంటున్నారు. పోలింగ్ జరిగే రోజు వీళ్ళకి ఆ 50 మందిలో 44 మంది ఓటేస్తే చాలు, వీళ్ళు ముగ్గురు రాజ్యసభ సభ్యులుగా గెలిచినట్టే. అయితే ఎక్కడ వచ్చింది అసలు సమస్య? తెలుగుదేశం పార్టీలో మరి రాజ్యసభ ఎన్నికలకు పోటీ చేస్తారా లేదా ఇంకా నిర్ణయం అయితే తీసుకోవాలి. యాక్చువల్లీ తెలుగుదేశం పార్టీకి రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేస్తే 44 ఓట్లు, 44 మంది ఎమ్మెల్యేల ఓట్లు రావాలి. సో 44 మంది ఎమ్మెల్యేలు టీడీపీకి లేరు కదా. ప్రస్తుతానికి 19 మంది ఉన్నారు. గంటా గారు రాజీనామా ఆమోదించారు కాబట్టి 18 మంది ఉన్నారు. ప్లస్ వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళు నలుగురిని కలుపుకుంటే 22 మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. ఇంకో 22 ఓట్లు కావాలి. పోనీ వైసీపీలో తిరుగుబాటు చేసి టీడీపీ పట్ల సానుకూలంగా ఉన్న పార్థసారథి గారు లాంటి వాళ్ళు, ప్లస్ ఇంకొంతమంది ఎమ్మెల్యేలు, ఏదో రక్షణ నిధి గారో ఇంకెవరో ఒక కొంతమంది ఎమ్మెల్యేలు టీడీపీకి ఓటు వేసినా ఒక 10 మంది అవుతారు. సో తెలుగుదేశం పార్టీకి ఒక 30 మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు. కానీ 44 మంది ఎమ్మెల్యేలు ఓట్లు కావాలి. మరి ఇంకో 14 మంది ఎమ్మెల్యేలు ఎలా, ఎక్కడి నుంచి తీసుకొస్తారు? అంతమంది వైసీపీ మీద తిరుగుబాటు చేయగలరా? తెలుగుదేశం పార్టీకి ఓటు వేస్తారా? పైగా ఇది బహిరంగంగా బ్యాలెట్, అంటే ఎవరికి ఓటు వేస్తున్నారు అనేది ఆ పోలింగ్ ఏజెంట్కి చూపించి వేయాలి. పలానా ఎమ్మెల్యే అక్కడ పోలింగ్ ఏజెంట్ అంటారు పార్టీ తరపున, ఆ ఏజెంట్కి చూపించి ఇదిగో నేను ఈ పార్టీ అభ్యర్థికి ఓటు వేస్తున్నా, పలానా వ్యక్తికి ఓటు వేస్తున్నా అని చెప్పి చూపించి అందులో వేయాలి బ్యాలెట్ బాక్స్లో. అది సుప్రీంకోర్టు తీర్పు చాలా స్పష్టంగా ఉంది, రహస్య బ్యాలెట్ కాదు, ఓపెన్ బ్యాలెట్. సో ఏ ఎమ్మెల్యే ఎవరికి ఓటు వేస్తున్నారనేది తెలిసిపోద్ది. అంటే వైసీపీకి తెలిసి, జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేయాలి.
లాస్ట్ ఇయర్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినప్పుడు అనురాధ గారు గెలిచారు. పంచుమర్తి అనురాధ గారు ఎమ్మెల్సీగా గెలిచారు. నలుగురు ఎమ్మెల్యేలు వైసీపీ నుంచి క్రాస్ ఓటింగ్ వేశారు. వాళ్ళ నలుగురిని కూడా వైసీపీ సస్పెండ్ చేసింది. సరే, ఇప్పుడు పెద్దగా టైం లేదు. ఫిబ్రవరి 27వ తేదీ పోలింగ్. మహా అయితే అక్కడికి ఇంకొక 50 రోజులు మాత్రమే అసెంబ్లీ ఉంటుంది. ఆ తర్వాత అసెంబ్లీ క్లోజ్ అయిపోద్ది. నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలు అవి జరుగుతాయి. కాబట్టి టీడీపీకి కావాల్సిన ఎమ్మెల్యేల ఓటింగ్ ఉందా లేదా, వైసీపీ నుంచి అంతమంది ఎమ్మెల్యేలు తిరుగుబాటు చేస్తారా లేదా అనేది టీడీపీకి ప్రస్తుతానికి క్లారిటీ లేదు. ఏదో మేకపోతే గాంభీర్యం కోసం అచ్చెన్నాయుడు గారు మా దగ్గరకు 30 మంది ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారు, మాతో టచ్లో ఉన్నారని చెప్పినా, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు మాతో 50 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారు, మేము చిటికేస్తే 50 మంది వచ్చి మాకు ఓటు వేస్తారని చెప్పినా, ఒకటి మాత్రం నిజం, వైసీపీ పట్ల తిరుగుబాటు చేయడానికి ఒక 5గురో 10 మందో అయితే రెడీగా ఉంటారు తప్ప ఏకబికిన ఒకేసారి 20 మంది ఎమ్మెల్యేలు ఆ పార్టీ మీద తిరుగుబాటు చేయడానికి రెడీ అవ్వకపోవచ్చు. అదే జరిగితే ఒక పెద్ద పొలిటికల్ సెన్సేషన్. సో ఆ 27వ తేదీన ఆ సెన్సేషన్ జరగబోతోందా లేదా అనేది చూడాలి. అది చూసే కంటే ముందు అసలు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని పోటీకి పెట్టాలా లేదా అనే నిర్ణయం కూడా ఇంకా తీసుకోలేదు. మేబీ వర్ల రామయ్య గారు పోటీ చేసే అవకాశం ఉంది, ఆయన్ని పోటీలోకి దించుదామని అనుకుంటున్నారు. కానీ పార్టీ ఇంకా అఫీషియల్గా అయితే నిర్ణయం తీసుకోలేదు, ప్రకటించలేదు. టీడీపీలో ఒక భయం అయితే ఉంది, పోటీకి పెట్టాలా వద్దా, అంతమంది ఎమ్మెల్యేలు వేస్తారా లేదా, ఇదంతా భయం అయితే ఉంది. సో ఏం జరుగుతుందని ఒక 2 రోజుల్లో మనకి క్లారిటీ వచ్చే అవకాశం ఉంది, చూద్దాం. Thank you.